హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. డిఎస్సికి ప్రిపేర్ అయ్యే అభ్యర్థులకు జీకే మరియు కరెంట్ అఫైర్స్ అనేవి చాలా కీలకమైనవి. ఈరోజు మనం భారతదేశంలో ఎన్నికల వ్యవస్థ అనే విషయం పైన కొద్దిసేపు డిస్కస్ చేసుకుందాం. ఇది కరెంటు టాపిక్ కాబట్టి దీని మీద ప్రశ్నలు వచ్చే అవకాశం ఉంది. 18వ లోక్సభకు ఎన్నికలను ఏప్రిల్ 19 నుంచి జూన్ 21 వరకు 7 దశల్లో కేంద్ర ఎన్నికల సంఘం విజయవంతంగా నిర్వహించింది. 18వ లోక్సభ ఎన్నికలతో పాటు ఆంధ్రప్రదేశ్, అరుణాచల్ ప్రదేశ్, ఒడిశా, సిక్కిం అసెంబ్లీలకు ఎన్నికలు జరిగాయి. 2024 ఏప్రిల్ 19న తొలుత పోలింగ్ జరగగా, 2024 జూను 1న ఏడో విడత ఓటింగ్ జరిగింది. అన్నిటికి కలిపి జూన్ 4న ఓట్ల లెక్కింపు జరిగింది. అతిపెద్ద ప్రజాస్వామ్య వ్యవస్థ కలిగిన భారతదేశంలో ఎన్నికలను స్వేచ్ఛగా నిర్వహించి ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించడంలో కేంద్ర ఎన్నికల సంఘం కీలక పాత్ర పోషిస్తుంది. కేంద్ర ఎన్నికల సంఘం రాజ్యాంగంలోని 15వ భాగంలో ఆర్టికల్ 324 నుంచి 329 వరకు కేంద్ర ఎన్నికల సంఘం గురించి ఉంది. ఆర్టికల్ 324 భారతదేశంలో ఎన్నికల నిర్వహణకు కేంద్ర ఎన్నికల సంఘం ఏర్పాటు అవుతుంది. ఆర్టికల్ 324(1) ప్రకారం ఓటర్ల జాబితా రూపకల్పన, ఎన్నికల నిర్వహణ, పర్యవేక్షణ అధికారాలు కేంద్ర ఎన్నికల సంఘానికి ఉన్నాయి. 324(2) కేంద్ర ఎన్నికల సంఘం నిర్మాణం గురించి వివరిస్తుంది. పార్లమెంట్ రూపొందించిన చట్టానికి అనుగుణంగా కేంద్ర ఎన్నికల సంఘానికి ప్రధాన కమిషనర్, ఇతర సభ్యులను రాష్ట్రపతి నియమిస్తారు. ఆర్టికల్ 325 ఎన్నికల సంఘం ఓటు హక్కును అందించడంలో కుల, మత, జాతి, స్త్రీ, పురుష, వర్గ, వర్ణ విచక్షణలు పాటించకూడదు. ఎన్నికల నిర్వహణ విషయంలో ఓటర్ల జాబితా రూపకల్పనలో పార్లమెంట్, శాసనసభ రూపొందించాలి. ఆర్టికల్ 326 భారత రాజ్యాంగం దేశంలోనే నిర్ణీత వయసు నిండిన ప్రజలందరికీ సార్వజనీన వయోజన ఓటు హక్కును ప్రసాదించింది. 18 ఏళ్ళు నిండిన భారత పౌరులందరూ ఓటు హక్కు పొందేందుకు అర్హులు. ఆర్టికల్ 326 ప్రకారం ఓటు హక్కు రాజ్యాంగబద్ధమైన హక్కు. 1950 నాటి భారత ప్రజా ప్రాతినిధ్య చట్టం ప్రకారం ఓటు హక్కు చట్టబద్ధమైన హక్కు. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులో ఓటు హక్కును ప్రజలు ప్రాథమిక హక్కుగా పేర్కొనబడింది. ఆర్టికల్ 327 ఎన్నికల నిర్వహణకు సంబంధించిన చట్టాలను పార్లమెంట్ రూపొందిస్తుంది.
లోక్సభ, రాజ్యసభ, విధానసభ, విధాన పరిషత్తుల ఎన్నికలకు సంబంధించిన నియమ నిబంధనలను, అర్హతలు, అనర్హతలు మొదలైన అంశాలను సంబంధించిన చట్టాలను, ఓటర్ల జాబితాలకు సంబంధించిన చట్టాలను పార్లమెంట్ రూపొందిస్తుంది. ఆర్టికల్ 328 పార్లమెంటు చట్టం చేయనంత వరకు జరిగే అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించిన అంశాలపై చట్టాలు చేసుకునే అధికారం రాష్ట్ర శాసనసభలకు ఉంటుంది. ఆర్టికల్ 329 ఎన్నికల ప్రక్రియ ప్రారంభమైన తర్వాత న్యాయస్థానాల జోక్యాన్ని అనుమతించరు. ఎన్నికల సంఘం పూర్తిగా స్వయం ప్రతిపత్తితో ఎన్నికలు నిర్వహించవచ్చు. ఎన్నికల సంఘం కూర్పు. రాజ్యాంగంలోని ఆర్టికల్ 324(2) ప్రకారం భారత రాష్ట్రపతి ప్రధాన ఎన్నికల అధికారిని, ఇతర ఎన్నికల అధికారులను నియమిస్తారు. ఎన్నికల సంఘం ఏర్పాటైన ప్రారంభంలో ఏకసభ్య సంఘంగా ఉండేది. 1989 అక్టోబర్ 16న కేంద్ర ఎన్నికల సంఘాన్ని త్రిసభ్య సంఘంగా మార్పు చేశారు. అంటే ప్రధాన ఎన్నికల కమిషనర్, ఇద్దరు ఇతర కమిషనర్లు. 1990 జనవరి 15 వరకు త్రిసభ్య సంఘం కొనసాగింది. విపి సింగ్ ప్రభుత్వ కాలంలో 1990 జనవరి 16న తిరిగి ఏకసభ్య సంఘంగా మార్పు చేశారు. 1993 జూన్ 15 వరకు ఏకసభ్య సంఘంగా ఉంది. పివి నరసింహరావు ప్రభుత్వ కాలంలో 1993 అక్టోబర్ 1న కేంద్ర ఎన్నికల సంఘాన్ని మరోసారి త్రిసభ్య సంఘంగా మార్చారు. దీని ప్రకారం ఒక ప్రధాన ఎన్నికల కమిషనర్, ఇద్దరు ఇతర కమిషనర్లు ఉంటారు. ఎన్నికల సంఘంలో ఏదైనా అంశంపై భేదాభిప్రాయాలు తలెత్తితే మెజారిటీ ఓటింగ్ ద్వారా నిర్ణయం తీసుకుంటారు. అంటే ముగ్గురికి ఓటు విలువ సమానంగా ఉంటుంది. పార్లమెంట్ కేంద్ర ఎన్నికల సంఘాన్ని త్రిసభ్య ఎన్నికల సంఘంగా మార్పు చేయడాన్ని సవాల్ చేస్తూ అప్పటి ఎన్నికల ప్రధాన కమిషనర్ టిఎన్ శేషన్ సుప్రీంకోర్టును ఆశ్రయించారు. త్రిసభ్య ఎన్నికల సంఘం ఏర్పాటు సమర్థనీయమేనని సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. ఎన్నికల కమిషనర్లను ఎలా నియమిస్తారు, ఎలా తొలగిస్తారు? ప్రధాన, ఇతర ఎన్నికల కమిషనర్లను రాష్ట్రపతి నియమిస్తారు. వీరి పదవీ కాలం పదవి చేపట్టిన తేదీ నుండి 6 సంవత్సరాలు లేదా 65 సంవత్సరాల వయసు నిండే వరకు ఉంటుంది. వీరిని అభిశంసన తీర్మానం ద్వారా తొలగించవచ్చు. ఈ తీర్మానాన్ని లోక్సభలో లేదా రాజ్యసభలో ప్రవేశపెట్టవచ్చు. తీర్మానం ప్రవేశపెట్టిన సభాధిపతి ఆరోపణలపై విచారణ కమిటీని ఏర్పాటు చేస్తారు. లోక్సభ, రాజ్యసభ విడివిడిగా 2/3 వంతు ప్రత్యేక మెజార్టీతో అభిశంసన తీర్మానాన్ని ఆమోదిస్తే ప్రధాన ఎన్నికల కమిషనర్ను రాష్ట్రపతి తొలగిస్తారు. సంఘం అధికార విధులు ఏమిటి?
కేంద్ర ఎన్నికల సంఘం దేశంలో అన్ని ఎన్నికలను, స్థానిక సంస్థల ఎన్నికలు మినహా అన్ని ఎన్నికలను నిర్వహిస్తుంది. ముఖ్యంగా రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, రాష్ట్ర శాసనసభ ఎన్నికలను నిర్వహిస్తుంది. ఈ అధికారాలను 1 పరిపాలనా సంబంధిత విధులు, 2 సలహా విధులు, 3 అర్ధన్యాయ సంబంధ విధులుగా వివరించవచ్చును. ఎన్నికల నిర్వహణ. ఎన్నికల నిర్వహణకు రాష్ట్ర స్థాయిలో రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి ఉంటారు. జిల్లా స్థాయిలో కలెక్టర్ ముఖ్య ఎన్నికల అధికారిగా వ్యవహరిస్తారు. నియోజకవర్గ స్థాయిలో ఒక ప్రభుత్వ అధికారి రిటర్నింగ్ ఆఫీసర్గా వ్యవహరిస్తారు. ఎన్నికల్లో పోటీ చేసేవారు డిపాజిట్లు చెల్లించాలి. అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులు జనరల్ బీసీలు అయితే 10,000, ఎస్సీ ఎస్టీలు అయితే 5,000 డిపాజిట్గా చెల్లించాలి. లోక్సభకు పోటీ చేసే అభ్యర్థులు జనరల్ బీసీలు అయితే 25,000, ఎస్సీ ఎస్టీలు అయితే 12,500 డిపాజిట్గా చెల్లించాలి. ఉపరాష్ట్రపతి అభ్యర్థిని 20 మంది ఎలక్టోరల్ కాలేజ్ సభ్యులు ప్రతిపాదించాలి. మరొక 20 మంది సభ్యులు బలపరచాలి. 15,000 డిపాజిట్ చేయాలి. రాష్ట్రపతిగా పోటీ చేసే అభ్యర్థిని కనీసం 50 మంది ఎలక్టోరల్ కాలేజ్ సభ్యులు ప్రతిపాదించాలి. మరొక 50 మంది సభ్యులు బలపరచాలి. 15,000 డిపాజిట్ చేయాలి. రాజ్యసభకు పోటీ చేసే అభ్యర్థులు జనరల్ బీసీలు అయితే 25,000, ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు అయితే 12,500 డిపాజిట్ చేయాలి. రాష్ట్ర శాసనసభ శాసన మండలికి పోటీ చేసే అభ్యర్థులు జనరల్ బీసీలు అయితే 10,000, ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు అయితే 5,000 డిపాజిట్ చేయాలి. డిపాజిట్లు కోల్పోవడం అంటే దేశంలో జరిగే ఏ ఎన్నికల్లో అయినా పోలైన చెల్లుబాటైన ఓట్లలో కనీసం 1/6 వంతు ఓట్లు పొందిన అభ్యర్థికి మాత్రమే డిపాజిట్ తిరిగి చెల్లిస్తారు. అంతకన్నా తక్కువ వస్తే డిపాజిట్ కోల్పోవడం అంటారు. ఎన్నికల వ్యయ పరిమితులు: లోక్సభ అభ్యర్థి 95 లక్షలు, అసెంబ్లీకి పోటీ చేస్తున్న అభ్యర్థి 40 లక్షల వరకు ఖర్చు పెట్టవచ్చు. రాజ్యాంగం ప్రకారం 1988కి ముందు ఓటు హక్కు పొందడానికి కనీస వయసు 21 సంవత్సరాలుగా ఉండేది. 1988లో రాజీవ్ గాంధీ ప్రభుత్వం కాలంలో పార్లమెంటు 61వ రాజ్యాంగ సవరణ చట్టాన్ని రూపొందించింది. 18 ఏళ్లు నిండిన భారత పౌరులంతా ఓటు హక్కు పొందేందుకు అర్హులు. జాతీయ ఓటర్ల దినోత్సవం. భారత ఎన్నికల సంఘం 1950 జనవరి 25న ఏర్పడింది. అందుకే ఏటా జనవరి 25న జాతీయ ఓటర్ల దినోత్సవం నిర్వహిస్తారు.